హాయ్ అండి అందరికీ, జై Shriram. Welcome back to Karthik Kalyani official. So మేము ఈరోజు తుల్జాభవాని అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. అది మన మహారాష్ట్రలో తుల్జాపూర్లో ఉన్న అమ్మవారి టెంపుల్. సో అందరికీ తెలిసిందే. మేమైతే ఇలా ఇద్దరమే వెళ్తున్నాము. పెళ్ళైనాక ఫస్ట్ టైం వెళ్తున్నాము, ఫస్ట్ ట్రిప్. సో ఎక్కడ ఇక్కడ మనకి బస్ బుక్ చేసుకున్నాము. డైరెక్ట్ మనకి తుల్జాపూర్కి ఉంది. సో అక్కడికి బుక్ చేసుకున్నాము. స్లీపర్ నైట్ లెవెల్ కలా ఎక్కాము. సో ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడైతే మియాపూర్ దాటేసి వెళ్తున్నాము. మధ్యలో అయితే ఒక డాబా దగ్గర ఆపారు. ఏమన్నా ఎవరైనా ఫుడ్ అన్న వాష్రూమ్ సంథింగ్ ఎల్స్ వాటి కోసానికి ఆపారు. సో నెక్స్ట్ అయితే మేము తుల్జాపూర్కి రీచ్ అయిపోయాము. రీచ్ కాగానే first early morning five ఓ క్లాక్కి రీచ్ అయ్యాము. రీచ్ కాగానే ఫస్ట్ మేము చేసింది ఏంటంటే చాయ్ తాగినాము. చాయ్ ఫ్రెష్గా తాగేసి మొత్తం సరౌండింగ్ అంతా ఒక లుక్ వేసాను. నేను ఫస్ట్ టైం వెళ్ళడము. సో తుల్జాపూర్ అమ్మవారి టెంపుల్కి వెళ్తూ ఇక టీ తాగేసి లోపలికైతే ఎంట్రన్స్ వెళ్ వెళ్తూ ఉన్నాము. మనకి ఇంకా అప్పుడే కాబట్టి ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా లైట్స్ అన్నీ అలానే ఉన్నాయి. చాలా బాగుంది. చాలామంది వచ్చారు, ఇంకా వస్తూ ఉన్నారు. చాలామంది అయితే విజిట్ అయ్యారు. సో ఇప్పుడిప్పుడే షాప్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు. మనకి ఎంట్రన్స్ నుంచే షాప్స్ అన్నీ కనిపిస్తాయి. అమ్మవారికి మనం ఏమైనా ఇచ్చుకోవాలనుకున్న, సమర్పించుకోవాలనుకున్న వస్తువులు అన్నీ, మనం ఏమైనా కొనుక్కోవాలనుకున్న వస్తువులు అన్నీ ఉన్నాయి. మనకి ఇక్కడ వెళ్తూ ఉంటే మిడిల్లో ఈ లైట్స్ చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. సో ఇప్పుడిప్పుడైతే షాప్స్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి, చూస్తున్నాను. అంటే మన ఎంట్రన్స్ నుంచి అమ్మవారి టెంపుల్కి సంథింగ్ ఒక కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. ఆ డిస్టెన్స్ అంతా మనకి షాప్సే ఉన్నాయి. ఇప్పుడే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కదా, సో వెయిట్ అంతా ఓపెన్ చేస్తున్నారు. మెల్లగా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాము. సో ముందుకు వచ్చాక మనకి ఇక్కడ సా స్నానాల గదులు ఉంటాయి. ఇక్కడే మనం ఇప్పుడు ఒక్కరోజు కాబట్టి మేము ఏం చేసామంటే ఇక్కడ ఇట్లా స్నానాలు చేసుకొని డైరెక్ట్ ఇక్కడ రెడీ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోయాము. అలా తీసుకున్నాము, రూమ్స్ ఏం తీసుకోలేదు. సో నెక్స్ట్ మేము బయటకు వచ్చేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయ్యింది. సో ఆ టైంలో టెంపుల్ వ్యూ ఇది నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చింది. ఈ వ్యూ కనిపించింది ఎర్లీ మార్నింగ్, చాలా చాలా బాగుంది వ్యూ అనేది. అమ్మవారి టెంపుల్ ఎప్పుడు వీడియోస్లోనే చూసేదాన్ని, ఇప్పుడు కళ్ళతో చూసేసరికి ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. సో అమ్మవారికి కావాల్సిన వస్తువులు తీసుకున్నాము. ఇక్కడ మనకు కావాల్సిన అన్నీ ఉన్నాయి, అమ్మవారికి సమర్పించుకోవాల్సిన అనేటివి.
చీర, పువ్వులు, కొబ్బరికాయ, పేలాలు, గాజులు అవి ఇవి.
సో అమ్మవారికి సమర్పించుకోవాలనుకున్న ఐటమ్స్ అన్నీ తీసుకొని టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఎంట్రన్స్ అయితే ఇది చాలా బాగుంది, ఒక రాజకోటలా ఉంది అమ్మవారి టెంపుల్. సో మనకి ఇక్కడ అన్ని యాజ్ యూజువల్ టెంపుల్స్ దగ్గర ఏమేమి ఉంటాయి, ఏమేమి అమ్ముతారో కూడా ఉన్నాయి. ఇక్కడ పూలు కనిపించాయి, నాకు పూలు అంటే చాలా ఇష్టము. పూలు తీసుకోమని చెప్పాను, పూలు కూడా తీసుకున్నారు. తీసుకొని నేను నెత్తిలో పూలు పెట్టుకొని ఎంట్రన్స్కి అయితే వెళ్తున్నాను.
సో టెంపుల్ బయట వ్యూ బాగుంది. అప్పుడే మేము వెళ్ళే మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది అనుకుంటా. క్రౌడ్ చూడండి ఎంత క్రౌడ్ ఉన్నదో, చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నది.
అరే ఇక మూడా.
మరి అమ్మవారు అంటే ఏమాత్రం ఉంటుంది కదా. సో మేము ఏమంటే లోపలికి వెళ్ళగానే అక్కడ మాకు సైడ్కి కొంచెం ఫ్లవర్ ఏమంటారు రంగోలీ ఆ టైప్లో వేశారు. ఎంట్రన్స్ అయితే వెళ్తున్నాము. కొంచెం కొన్ని మెట్లు ఉంటాయి, అమ్మవారు లోపల ఉంటారు కదా, కిందికి డౌన్లో ఉంటారు. సో కిందికి నడుచుకుంటూ వెళ్తున్నాము. సైడ్కి అన్ని రంగోలీలు వేశారు, ముగ్గులు వేశారు, అంత చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఇది మనకి మెయిన్ టెంపుల్, అమ్మవారు నిలయం ఉండే గర్భగుడి గోపురం. అది చాలా బాగుంది. చుట్టూ మనం ప్రదక్షిణాలు చేసుకోవచ్చు, మన ఇష్టం ఎన్ని ప్రదక్షిణాలు అనేది. యాజ్ యూజువల్ మనం టెంపుల్కి ఎలా వెళ్తాం అలా. సో నాకు సరౌండింగ్ వ్యూ అంతా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఇటు సైడ్ కూడా మనకి దేవుళ్ళు ఉన్నారు. నేను ఎగ్జాక్ట్లీ చూడలేదు దేవుళ్ళని, మొక్కేసి వచ్చేసాము. అంటే అలో లేదు లోపల, కాకపోతే మేము మాకు వీలైనంత వరకు మేము తీసాము. లోపల కూడా మనకి కావాల్సిన అమ్మవారి నైవేద్యాలు సంథింగ్ ఎల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మొత్తం మనుషులు ఇట్లా లైన్లు నించున్నారు అమ్మవారి దర్శనం కోసానికి. అంత ఎర్లీ మార్నింగే అంత క్రౌడ్ ఉన్నది. అండ్ ఇక్కడ మనకి రైట్ సైడ్లో అమ్మవారికి అభిషేకము, హారతి అన్నీ ఇక్కడ అన్నీ నడుస్తాయి. సో అక్కడ చేయించుకునే వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. అన్నీ చాలా బాగుంది. మనకి సేమ్ యాజ్ యూజువల్ వేప చెట్టు ఉన్నది. ఇది అమ్మవారి ఎంట్రన్స్, ఇంకో గర్భగుడి టైప్ అది. సో దర్శనం అంతా అయిపోయింది. అంతా చేసుకొని బయటకు వచ్చేసరికి మాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అరౌండ్ ఆ టైం అయ్యింది. లంచ్ టైం ఆ టైంలో అయ్యింది. సో చూడండి బయట ఎంత ఎండగా ఉందో మహారాష్ట్రలో, మన తుల్జాపూర్ అమ్మవారి టెంపుల్ దగ్గర. సో మొత్తం వ్యూ మొత్తం సూపర్ అసలు. అమ్మవారి టెంపుల్ అంత బాగుంది. లైట్స్ వేస్తారు ఇంకా నచ్చింది. బట్ ఏ మార్నింగ్ కాబట్టి లైట్స్ ఆఫ్ ఆపేశారు. సో ఇక్కడైతే గాజులు కూడా ఉన్నాయి అమ్మవారివి. సో గాజులు, ప్రసాదము అవన్నీ కొనుక్కొని వెళ్ళాలి. సో దానికోసానికైతే చెక్ చేస్తున్నాము. మనకి ఇక్కడ దూద్ పేడ లాగా దొరుకుతుంది. కాకపోతే అది ఏంటంటే మన హైదరాబాద్ తీసుకొచ్చేసరికి ఉంటుందా లేదా, ఫ్రెష్దా కాదా అవన్నీ చెక్ చేసుకున్నాము. ఎందుకంటే మనం ఎలా చేసిందో అలానే మనకు ఉండాలి కాబట్టి. సో అమ్మవారికి కావాల్సిన పూజా సామాన్లు ఏమేమి కావాలో అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడైతే. ఆల్ ఓవర్ పూజ సామాన్లు అన్నీ ఉన్నాయి మనకి. షాప్ మొత్తం కలకలకలలాడుతుంది, చాలా బాగుంది. మొత్తం ఇంకా అన్ని నాలుగు దిక్ అమ్మవారు నుంచి మూడు దిక్కుల మొత్తం షాప్సే. మొత్తం మీకు విరక్తి వచ్చేంత వరకు తిరగొచ్చు షాప్స్, అన్ని షాప్స్ ఉన్నాయి. సో బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నాము. ఎక్కడ పడితే అక్కడ బ్యాంగిల్స్ తీసుకోవాలి, ఎక్కడ మనకి వీలవుతే అక్కడ. సో దానికోసానికి ఇక్కడ అమ్మవారికి పూజ సామాన్లు, కుంకుమ, పిల్లలు ఆడుకునే బొమ్మలు, తాడులు, చేతికి కట్టుకుంటాం కదా అవి, బ్యాంగిల్స్, నగలు, బ్యాగులు అన్నీ చూస్తున్నాము. అమ్మవారికి వేస్తారు, వేసుకునే దండలు, గవ్వల దండలు అన్నీ దొరుకుతున్నాయి మనకి. నడుస్తున్న కొద్ది వస్తూనే ఉన్నాయి షాప్స్ అన్నీ. సో చాలా బాగుంది. అంటే ఇట్లా మనం వచ్చినాము, ఇక్కడికి వచ్చినాము అమ్మవారి దగ్గరికి కానీ టెంపుల్ దగ్గరికి వచ్చినాము. సో బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాను, నాకు చాలా ఇష్టం బ్యాంగిల్స్.
టూ సిక్స్
సో బ్యాంగిల్స్ అంతా తీసేసుకొని ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నాము.
ఇవి చూడమ్మా,
కాకపోతే ఫుడ్కి కొంచెం ఇబ్బంది అయింది, బట్ ఓకే, కొన్ని కొన్నిసార్లు అవుతూ ఉంటుంది.
రెడ్ కాదు ఇవి. సర్లే.
అదొకటి కొంచెం అక్కడ ఫుడ్ మనం తినలేము కాబట్టి మనకు కొంచెం ఫుడ్ ఇబ్బంది అయింది. సో బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. మొత్తం మనకి మొత్తం ఎక్కడ చూడండి షాప్స్ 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 షాప్స్, ప్రసాదం, బ్యాంగిల్స్, పూజా స్టోర్స్, దేవునికి కావాల్సిన సామాన్లు, కుంకుమ అన్నీ యాజ్ యూజువల్ మనకి ఏమేమి కావాలో అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫుడ్ ఒకటి మనకి ఇబ్బంది అనిపిస్తుంది, మిగతా అన్నీ బాగుంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసాము, అప్పుడే నడుచుకుంటూనే వచ్చేసినాము. అది అసలు అంత దూరం వచ్చేసినాము అని చెప్పి నేను వీడియో తీసేటప్పుడు చూసాను తప్ప నాకు అప్పటిదాకా తెలియదు నేను ఇంత దూరం వచ్చానా అని. సో నెక్స్ట్ అయితే ఇక అన్నీ చూసుకున్నాము, తీసుకున్నాము. ఇక్కడ కొంచెం ఫ్రెష్ అనిపిస్తుంది, సో అందుకే ఇక్కడ తీసుకుందామని అనుకుంటున్నాము. ఏమైతుందో తెలియదు, చూడాలి. సో అక్కడ కూడా మాకు ప్రసాదం సాటిస్ఫాక్షన్గా లేదు. మనకి ఇంటికి వచ్చేసరికి గట్టిగా అయిపోతుంది, మనకి తినడానికి వీలుగా ఉండదని చెప్పి అక్కడ కూడా తీసుకోలేదు. సో చూడండి మొత్తం పిల్లలకు సంబంధించిన బ్యాగ్స్ అన్నీ మనకి ఆల్ ఓవర్ ఐటమ్స్ అన్నీ అక్కడ దొరుకుతున్నాయి. కాకపోతే ఏంటంటే టిఫిన్ షాప్స్ దొరుకుతలేవు, అసలు ఒకటి కూడా లేదు.
లేవమ్మా.
కనీసం టిఫిన్ అన్నా చేద్దాము అని అనుకుంటే.
సుఖమైన దళిద్ర ముఖంది.
సో అదైతే వెతుకుతూ ఉన్నాము. ఇక్కడ చూడండి ఎన్ని ప్రసాదాలు ఉన్నాయి. అమ్మవారి కుంకుమను అసలు ఆసమ్గా డెకరేట్ చేశారు. సో ఎగ్జిట్కి అయితే వచ్చేసినాము. ఇక టెంపుల్ నుంచి ఎగ్జిట్ అయిపోయి అక్కడ సైడ్కి టిఫిన్ తినేసి ఇక హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాము. టూ థర్టీ అరౌండింగ్ ఆ టైంలో నేను ట్రైన్ ఎప్పుడు ఎక్కలే, ఎక్కుదామని చెప్పి వస్తే అక్కడ మాకు జనరల్ దొరికింది. ఇంకా జనరల్ అంటే తెలిసిందే కదా. సో అప్పటికప్పుడు టికెట్ తీసుకున్నాను. టికెట్ తీసుకున్నాము. Two two forty five arounding ఆ టైంలో ఉంది.
టికెట్ చూపామ్మా.
సో ఇది అక్కడ స్టేషను.
సో లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా ట్రైన్ కోసానికి వెయిట్ చేయాలి. ట్రైన్ రాగానే హైదరాబాద్ వచ్చేసేయాలి. సో అక్కడ ట్రైన్ ఎక్కేసి హైదరాబాద్ మనము ఎట్లా అంటే లింగంపల్లిలో దిగాము. లింగంపల్లి నుంచి మళ్ళీ ఎంఎంటీసీ ఎక్కి మా ఏరియాకి వచ్చేసాము. సో ఇది మా ఈ తుల్జాభవాని అమ్మవారి టెంపుల్ యాత్ర. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. మీరు కూడా ఆల్రెడీ వెళ్ళి ఉండొచ్చు వెళ్ళుండొచ్చు అందరూ. వెళ్ళని వాళ్ళ కోసానికి ఈ వీడియో. సో మాకైతే సింపుల్గా వన్ డేలో మొత్తం వెళ్ళేసి వచ్చాము. బాగా నచ్చింది. Like, share, subscribe. Bye friends. జై శ్రీరామ్ అందరికీ.